హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. ఈ ఉగాదిని పురస్కరించుకొని మీరందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు బాగుపడాలి. కొత్త సంవత్సరం కానుకగా, కొత్త ఉగాది సంవత్సరం కానుక, మన తెలుగు సంవత్సర కానుకగా ప్రభుత్వాల నుంచి మీకు అనేక నోటిఫికేషన్లు రావాలి. ప్రతి ఒక్కరి జీవితంలో మార్పు కనపడాలి. మీ మైండ్ నెగిటివ్గా పెట్టేటటువంటి నెగిటివ్ మైండ్ సెట్ కూడా మారిపోవాలి. ఎవరైతే పిల్లల్ని చెడగొట్టాలని నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారో వాళ్ళు కూడా మంచి వాళ్ళు అవ్వాలి. వాళ్ళు కూడా మనం హెల్ప్ చేద్దాం. కాబట్టి మీరందరూ బాగుపడాలి మిత్రులారా, అదే నా కోరిక. ఈ 20 సంవత్సరాల ప్రయాణంలో ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో బాధలు, ఎన్నో DSC నోటిఫికేషన్ రాక, మరి సరిగా పిల్లల్ని సరిగా డీల్ చేయలేక పాపం మీరు బాధపడి, మేము బాధపడి చాలా ఇబ్బందులు పడిపోయాం ఇప్పటివరకు. మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు మీకు అందరికీ అనుకూలంగా ఉండాలని, ప్రతి ఒక్కరికి ప్రతి సంవత్సరం DSC నోటిఫికేషన్ మరియు మిగతా నోటిఫికేషన్ కూడా రావాలని, మీరందరూ బాగుపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఉగాది సందర్భంగా మీకు నేను అందుబాటులో ఉంటాను. ఈ నెంబర్కి మీరు కాల్ చేయండి, 9959376936. One second, 9959376936. ఇంకోటి, మీకు అందరికీ కూడా పెండింగ్ బుక్స్ పంపించేసాము. మీకు సోమ మంగళవారం కల్లా మీకు రీచ్ అవుతాయి. ప్రతి ఒక్కరికి తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం చేసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా పంపించేసాము. ఇక ఇప్పటి నుంచి మీకు అందరికీ మిగిలిన ఇప్పుడు ఈరోజు చేసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా మీకు బుక్స్, మంచి the best బుక్స్ని మీకు అందిస్తున్నాం. మీరు చదవండి, బాగా చదవండి. వీడియోస్ కూడా, పెండింగ్ వీడియోస్ కూడా 1వ తారీఖు నుంచి మీకు హిస్టరీ కొన్ని పెండింగ్స్, అదేవిధంగా సివిక్స్ కొన్ని పెండింగ్ ఉన్నాయి, ఆ వాటిని కూడా క్లోజ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇంటర్మీడియట్ సంబంధించినటువంటి బాటనీ, జువాలజీ, నెక్స్ట్ ఫిజిక్స్ ఇవన్నీ కూడా క్లోజ్ అవుతున్నాయి. మీరందరూ కూడా బాగుపడాలి, ప్రతి ఒక్కరూ బాగుపడాలి, ప్రతి ఒక్కరు ఎదగాలి, ప్రతి ఒక్కరు చదువుకోవాలి. అదే నా తపన, నా కోరిక. మీకోసం నేను రేపు సోషల్ అభ్యర్థులు, SGT and school assistant అభ్యర్థుల కోసం ఈ విధంగా మీకు మంచి బిట్ బ్యాంకు అందిస్తున్నాను. Work book school assistant 6th to 10th వరకు ఉన్నటువంటి ఈ కంటెంట్ పార్ట్తో పాటు ఇది theme 1, theme 2, theme 3, theme 4, theme 5, theme 6 సంబంధించినటువంటి ఈ క్వశ్చన్స్ అప్లికేషన్ విధానంలో మాస్టర్ రాసి పంపించారు. మీ ముందుకు తీసుకొస్తున్నాము. ఇప్పుడు చేసిన వాళ్ళందరికీ కూడా వీటిని మీకు అందిస్తున్నాము. ప్రతి ఒక్కరు చేసుకోండి. ఈ మెగా DSCకి ఎవరైతే మీరు సోషల్లో కానీ ఎస్జిటి కానీ అందరు చేసుకున్నారో, ఎస్జిటి వాళ్ళకి అందించేసాము ఆల్రెడీ. సోషల్కి, స్కూల్ అసిస్టెంట్ సోషల్కి మీకు 6th to 10th class వరకు ఉన్నటువంటి కంటెంట్ని ప్రతి ఒక్కరికి తీసుకొస్తున్నాను. కాబట్టి సోషల్ అభ్యర్థులు మీరందరూ కూడా నాతో టచ్లో ఉండండి. ఇవి చూడండి, ఈ విధంగా ఆల్ మెథడ్స్ రిలీజ్ చేస్తాము ఈ ఉగాది పర్వదినాన మీకు చెప్తున్నాను. All methods, English medium, Telugu medium. ఇదిగో biology English medium, maths Telugu medium, biology Telugu medium, social English medium, mathematics English medium, next social studies Telugu medium. Social studies అభ్యర్థులారా గుర్తుపెట్టుకోండి, మీకు సోషల్ స్టడీస్ కంటెంట్తో పాటు వర్క్ బుక్ కూడా ఇస్తున్నాం. మ్యాథ్స్కి ఇస్తున్నాం, బయాలజీకి ఇస్తున్నాం, సోషల్కి ఇస్తున్నాం. మిగతా ఫిజిక్స్ అనేది దాంట్లోనే పెట్టేస్తున్నాం. కాబట్టి ఈ మూడు బుక్స్కి మీకు వర్క్ బుక్లు వస్తాయి. ఒకవేళ మీరు చేసుకుని ఇంతకుముందు తీసుకోకపోయినా మీకు అందరికి పంపిస్తాను, don't worry. అందరికీ ఎవరైతే ఈ మెగా DSCకి DSCకి బుక్స్ తీసుకున్నారో వాళ్ళందరికీ కూడా ఈ మెథడ్స్ సంబంధించినటువంటి అన్నీ కూడా మీకు పంపిస్తాం. ఆల్రెడీ ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి పంపించేసాము. కాబట్టి మీరు బాగుపడేది social work book, social work book అంటే social main book, social work book, work book level 1, level 2, level 3, level 1, level 2, level 3 తో ఈ బుక్స్ని మీ ముందుకు తీసుకొచ్చాము. కాబట్టి మీరు యూటిలైజ్ చేసుకోండి. యూటిలైజ్ చేసుకోకపోతే మీకు నష్టం. మీరు మేము ఇచ్చినటువంటి ఈ యాప్ 199 రూపాయలకి ఇస్తున్నాం. ఎంతమంది యూటిలైజ్ చేసుకుంటున్నారు? చేసుకుంటున్నారు కొంతమంది. ఇంకా ఇంకా రావాలి, ఇంకా రావాలి. యూటిలైజ్ చేసుకోండి, బాగా చేసుకోండి. 299 రూపాయలకి స్కూల్ అసిస్టెంట్ ఇస్తున్నాం. ఇంటర్మీడియట్ వరకు బయాలజీ ఉంది, ఇంటర్మీడియట్ వరకు చెప్పిస్తున్నాం. రేపో మాపో ఇంగ్లీష్ మీడియం కూడా చెప్పిస్తున్నాం. అదేవిధంగా సోషల్ మిగతా సబ్జెక్టులు కూడా చెప్పిస్తాం, జాగ్రఫీ ఇవన్నీ కూడా చెప్పిస్తున్నాం. అదేవిధంగా ఇంగ్లీష్ లిటరేచర్, తెలుగు సాహిత్యం ఇవన్నీ కూడా చెప్పిస్తాం. కాబట్టి మీరందరూ కూడా యూటిలైజ్ చేసుకోండి. యూటిలైజ్ చేసుకోకపోతే మీరు దెబ్బతింటారు. మీరు ఒక్క బిట్టు పోయినా మీరు సక్సెస్కి దూరంగా ఉంటారన్నమాట. జాబ్ రాకపోవచ్చు. ఒక్క బిట్టు కలిస్తే మీ జీవితం ధన్యమైపోతుంది. ఈ జన్మకి చాలు, ఈ జన్మకి చాలు. ఎందుకంటే మీకు ఒక బిట్టు కలవడం వలన జాబ్ వస్తుంది, ఒక్క బిట్టు పోవడం వలన జాబ్ పోతుంది. ఏది కావాలి? అందువలన మీరు వదలొద్దు. DSC నోటిఫికేషన్ 10 రోజులు అన్నారు. 10 రోజులు అంటే అప్రాక్సిమేట్లీ 7వ తారీఖు లోపు, ఆల్రెడీ మొదటి వారం 7వ తారీఖు లోపు అంటే మొదటి వారంలో DSC నోటిఫికేషన్ ఉంటుంది, 100% ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా DSCకి ఇప్పటి నుంచే ప్రాధాన్యత ఇవ్వండి. ఒక 2 నెలల 3 నెలల ఎగ్జామ్స్ అన్నీ కూడా జరిగిపోతాయి. కాబట్టి మిత్రులారా, ఏప్రిల్ మంత్ చాలా చాలా క్రూషియల్, బ్యాలెన్స్గా మెయింటైన్ చేయండి. మీరు బాగుపడితే మీ తల్లిదండ్రులు బాగుపడతారు, మీ మీద ఆధారపడినటువంటి అందరూ బాగుపడతారు, సొసైటీ బాగుపడుతుంది, మీకు మంచి పేరు, మీకు ఉద్యోగం రావడం వలన మాకు కూడా మంచి పేరు వస్తుంది. సో అదే ఆ లక్ష్యంతోనే పనిచేస్తున్నాం. కాబట్టి ఇలాంటి మీరు మార్కెట్లో కంపేర్ చేసుకోండి, కంపేర్ టు రిమైనింగ్. మీరు ఎప్పుడు కూడా నేను చెప్పింది కూడా వినొద్దు, అను బుక్స్ని వేరే వాళ్ళ బుక్స్తో కంపేర్ చేసుకోండి, కంపేర్ చేసుకోండి. శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు ఉన్నాయమ్మా, శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు బుక్స్ అన్ని బుక్ షాపుల్లో ఉన్నాయి. అదేవిధంగా anupublications ఆఫీస్కి కూడా కాల్ చేయండి. anupublications ఆఫీస్కి కూడా కాల్ చేస్తే మీకు కావాల్సిన ఒక బుక్ షాపుల కంటే ఒక 10 రూపాయలు తక్కువ ఉంటుంది. కాబట్టి మీరు anupublications ఆఫీస్కి ఈరోజు కాల్ చేయండి. నేను ఈ ఫోన్లో ఉంటాను, మీకు అందరికీ కూడా మంచి హెల్ప్ చేస్తాను. కాబట్టి మీరందరూ కూడా ఇలాంటి క్వశ్చనైర్ ఉన్నటువంటి ప్రతిదీ కూడా సైన్స్ కావచ్చు, మ్యాథ్స్ కావచ్చు, సోషల్ కావచ్చు, మెథడ్స్ కావచ్చు, ఈ విధంగా ఆల్ మెథడ్స్ని మేము రిలీజ్ చేస్తున్నాము. మీకందరికీ కూడా ఎవరైతే ఇప్పటి వరకు తీసుకున్నారో ఇది ఒక శాంపుల్ కాపీగా మీకు అందరికీ కూడా అందిస్తున్నాం. కాబట్టి మీరు బాగా చదవండి, మీరు చదవాలి, మీరు ఎదగాలి, మీ ఫ్యామిలీ మీ వల్ల బాగుపడాలి, కుటుంబం బాగుపడాలి, అదేవిధంగా మీ సొసైటీ, మీరు ఉన్నటువంటి